విశ్వాసం, సహనం, పరీక్ష. ఇది ఒక మహాత్ముని కథ. అతని భక్తి పర్వతాల కంటే గట్టిగా, అతని తపస్సు సముద్రం కంటే లోతుగా ఉండేది. ఓ గ్రామం. అక్కడ భూమి ఎండిపోయి ఎడారిలా మారింది. ప్రజల హృదయాలు విషాదంతో నిండిపోయాయి. ప్రతిరోజూ వారు ఆశతో గడిపేవారు. కాని సాయంత్రానికి నిరాశే మిగిలేది. నీటిబొట్టుకోసం తపించేవారు. కాని అసలు దాహం నీటిది కాదు. అది ధర్మానికి, నమ్మకానికి సంబంధించినది. కాని ఓ రోజు ఊహించని సంఘటన జరిగింది. ఇది ఏదైనా మాయా? లేక నిజంగా జరిగిన అద్భుతమా? ఇది కష్టాల అంతమా? లేక మరో కొత్త పరీక్ష ప్రారంభమా? ఈ కథ మీకు తెలియని ఒక అసలు నిజాన్ని చెప్పబోతోంది. చివరికి ఏం జరిగిందో ఊరంతా ఆశ్చర్యపోయేలా మారిపోయింది. ఊరు మొత్తం షాక్లో పడిపోయింది. ఆ ఘటన ఏమిటో తెలుసుకోవాలంటే కథ మొత్తం వినాల్సిందే. ఎందుకంటే నిజం ఎప్పుడూ కంటికి కనిపించేదే కాదు. హిమాలయ పర్వతాల పాదంలో ఓ గ్రామం. అక్కడ నీటి కొరత తీవ్రంగా ఉంది. చుట్టూ ఎడారి మాత్రమే. ఆ ఊరిలో ఓ తెగ నివసిస్తోంది. కాని వాళ్ల హృదయాలు గట్టి రాళ్లలా మారిపోయాయి. వారి జీవితాల్లో కనికరం లేదు, మానవత్వం లేదు. అయితే వాళ్లు ఓ శాపానికి గురయ్యారు. దీనినుంచి బయటపడే మార్గమే లేకుండా పోయింది. వారి నేల కఠినంగా మారిపోయింది. ఎంతే తవ్వినా చేదు నీరే వచ్చేది. వారు నరకంతో సమానమైన జీవితాన్ని గడిపారు. వారు ఎడారిలో మైళ్ల కొద్దీ ప్రయాణించి నీరు తెచ్చుకోవాల్సి వచ్చేది. అది కష్టం, శ్రమతో కూడిన పని. వాళ్లు తమ ధర్మాన్ని మరచిపోయి భగవంతుడి మార్గం నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయారు. కాని పక్కనే ఉన్న మరో గ్రామం మాత్రం సిరిసంపదలతో నిండిపోయింది. ఆ ఊరిలో ఎనభై ఏళ్ల ఓ మహాత్ముడు ఉన్నాడు. అందరూ ఆయన్ను గురువులుగా పిలిచేవారు. ఆయన ముఖం జ్ఞాన కాంతితో నిండిపోయేది. ఆయన మాటలు వినగానే అందరి మనసు ప్రశాంతంగా మారేది. ఆయన నిత్యం ధ్యానం చేసేవారు. ఏ రోజైనా ప్రాణాయామం, జపం మిస్సవ్వకుండా చేసేవారు. ఆయన జీవితంలో ఎన్నో యాత్రలు చేశారు. ఆయన ఎప్పుడు చెప్పేమాట, ధర్మాన్ని ఆశ్రయించినవాడు ఎప్పుడు విజయం సాధిస్తాడు. అందుకే జీవితమంతా ఆయన ధర్మ మార్గంలోనే గడిపారు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నారు. కాని ఏనాడూ భగవంతుడిపై నమ్మకం కోల్పోలేదు. ఆయన ఊరిలో ప్రతిరోజూ సభ ఏర్పాటు చేసేవారు. అందులో ధర్మపాక్యాలు చెప్పేవారు. సద్బుద్ధి, నిజాయితీ గురించి వివరిస్తూ ఉండేవారు. గ్రామస్థుల మనసుల్లో ఆయన బోధనలు మేల్కొల్పేవి. ఓ మధ్యాహ్నం గురువు ఓ వృక్షం కింద విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోయారు. ఆయన ఎప్పుడూ నేలమీదే పడుకునే అలవాటు. ఆయనకు ధనం, ఆస్తులంటే ఆసక్తి ఉండేది కాదు. ఆయన వద్ద ఎన్నో శిష్యులు ఉండేవారు. వాళ్లు ఆయన బోధనలతో జీవితాన్ని మార్చుకున్నారు. ప్రతిరోజూ యువకులు ఆయన వద్ద ధర్మపాఠ్యాలు నేర్చుకోవడానికి వచ్చేవారు. ఓ రోజు గురువు పూజ చేసుకుని అడవికి వెళ్లారు. ఎందుకంటే ఆయన తరచూ ఒంటరిగా ధ్యానం చేసేవారు. అప్పుడు అడవి చాలానే మైదానంగా ఉంది. ఓ విస్తృతమైన నీడ కలిగిన వృక్షం ఆయన కంట్లో పడింది. దాని నీడ ఆయనకు ఎంతో నచ్చింది. వెచ్చటి సూర్యకాంతిలో ఆయన ఆ వృక్షం కింద కొంతసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నారు.
అక్కడే భగవంతుని ప్రార్థించి శాంతిగా కూర్చుని ధ్యానం చేశారు. కాని ఆ ధ్యానంలో ఓ దృశ్యం కనిపించింది. అందులో ఊరు కనిపించింది. కాని అంతటా దుమ్మే దుమ్ము. జనాలు కనిపిస్తున్నారు, కాని వారి ముఖాలు స్పష్టంగా లేవు. కొందరు పరుగెడుతున్నారు, మరికొందరు నేలకూలిపోతున్నారు. వారెందుకు ఇలా పడిపోతున్నారో తెలియడంలేదు. అప్పుడు ఓ చిన్న పిల్లవాడు గురువు దగ్గరకు వచ్చి అడిగాడు, మీరు మా సహాయం చేస్తారా? మేము చాలా కష్టాల్లో ఉన్నాం. ఇలా మూడుసార్లు అడిగాడు. వెంటనే ఆ చిన్నారి స్పృహ కోల్పోయి కుప్పకూలిపోయాడు. గురువు ఒక్కసారిగా మెలకువ వచ్చారు. ఆయన చెంత చెమటలు చెమ్మగిల్లాయి. ఇంతకుముందు ఎన్నడూ ఇలాంటి కల చూడలేదు. అది చూసిన వెంటనే ఆయన కంగారుపడ్డారు. ఆ కల వెనుక అర్థమేమిటి? భగవంతుడు తనకు ఏ సంకేతమిచ్చాడో తెలుసుకోవాలని తీవ్ర ఆలోచనలో పడ్డారు. ఆయన భగవంతుని ప్రేమించే భక్తుడు, ఎల్లప్పుడూ భగవంతుని స్మరణలో మునిగిపోయేవారు. ఆయనకు స్పష్టంగా అర్థమైంది, తనకు ఈ ఊరి నుంచి బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది. ఆయన ఆలస్యం చేయకుండా గ్రామానికి తిరిగివచ్చారు. అక్కడ ఊరి ప్రజలను పిలిచి ఇలా అన్నారు, ఓ నా పిల్లలారా, నా ప్రయాణ సమయం వచ్చింది. నేను ధర్మమార్గంలో ప్రయాణం చేయబోతున్నాను. మీకు నేర్పిన సత్యధర్మాన్ని మరిచిపోవద్దు. ఎల్లప్పుడూ భగవంతుని నమ్మండి, ఆయనను స్మరించండి. నేను తిరిగవస్తానో లేనో తెలియదు. ఎందుకంటే ఈ ప్రయాణం ఎక్కడికి వెళ్లాలో నాకు తెలియదు. ఈ మాటలు విని గ్రామ యువకులు ఆశ్చర్యపోయారు. గురువులారా, మీరు ఇలా ఎందుకు అంటున్నారు? మీరు ఎంతో వయసైనవారు. కర్ర ఆధారంగా నడవాలి. మరి ప్రయాణం ఎలా చేస్తారు? మీరు తీర్థయాత్రకు వెళ్తున్నారా అని వారు ప్రశ్నించారు. గురువు చిరునవ్వుతో, కాదు, నేను తీర్థయాత్రకు వెళ్లడంలేదు. కాని ఒక గొప్ప ప్రయాణానికి బయలుదేరుతున్నాను. దాని గమ్యం నాకు తెలియదు. నా గమ్యం తెలియగానే మీతో చెప్పేవాడిని. గ్రామస్థులు నిశ్శబ్దంగా ఆయన్ని చూస్తూ ప్రార్థనలు చేశారు. మీరు విజయవంతంగా తిరిగరావాలని మా ప్రార్థన. ఆయన దగ్గర ఒక చిన్న సంచి ఉంది. అందులో ఒక నీటి కుంభం, ఒక చేతికర్ర, ఇంకో వస్త్రం, ఈ మూడు మాత్రమే ఆయన తన ప్రయాణానికి తీసుకున్నారు. ఊరి ప్రజలకు ఆయన ధైర్యం, తపస్సు, ధర్మనిబద్ధత ఎంత గొప్పదో తెలుసు. ఆయన ఎవరిని చూసినా కరుణ చూపే వృద్ధముని. భయమన్నది ఆయనకు తెలియదు. ఆయన భయపడేది ఒక్కటే, ఆ పరమాత్ముని మాత్రమే. అందుకే ఆయన నిర్ణయాన్ని ఎవరూ ప్రశ్నించలేదు. ఆయన నడిచేది సూర్యుడు మండిపోతున్న వేళ. ఎండ తీవ్రంగా ఉంది. అడుగడిన ప్రతిచోటా ఎండిపోయిన నేల, దాహంతో విలవిల్లాడుతున్న ప్రకృతి. ఎక్కడా నీటి జాడలేదు. కాని ఆయన నడక ఆగలేదు. మధ్యాహ్నం అయ్యింది. ముని అక్కడే నేలపై కూర్చుని పరమాత్ముని ధ్యానించి తన ప్రార్థన చేశాడు. ఆదివారం ఒకింత ప్రశాంతంగా ఉన్నా అటు ఇటు ఎవరూ కనిపించలేదు. కాని ఒక్కసారిగా ఆయన కళ్ళు పెద్దవిగా అయ్యాయి. అక్కడ ఊహించని దృశ్యం కనిపించింది. ఓ ఒంటె నిలబడి ఉంది. ఈ నిర్జీవమైన ప్రదేశంలో ఒంటె ఎలా వచ్చింది? ఒంటె దగ్గర ఓ వ్యక్తి కనిపిస్తున్నాడు.
అతను కూడా భగవంతుని ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఆ వ్యక్తి బహుశా ఓ పెద్ద వాణిజ్యవేత్త అయి ఉంటాడు. అనుకోకుండా దారి తప్పి ఈ ఎడారిలో చిక్కుకున్నాడేమో. ఆ వాణిజ్యవేత్త దగ్గర నీరు ఉంది. ముని చాలా దాహంగా ఉన్నాడు. ఆయన నెమ్మదిగా ముందుకెళ్ళి, బాబూ, నీళ్లు దొరికేనా అని ప్రశ్నించాడు. ఆ వాణిజ్యవేత్త మంచి మనస్సున్నవాడే. ఎలాంటి సందేహం లేకుండా తన కుండ నీటిని ఇచ్చాడు. ముని ఆ నీరు తాగి కొంత ఉపశమనం పొందాడు. ఆ వాణిజ్యవేత్త మునిని గమనిస్తూ ఆశ్చర్యపోయాడు. స్వామీజీ, మీరు ఇంత వయస్సులో ఇక్కడ ఏం చేస్తున్నారు? ఏం వెతుకుతున్నారు? ముని చిరునవ్వు చిందిస్తూ, బాబూ, అదే ప్రశ్నను నేను నీకు అడిగితే నువ్వు ఏమి సమాధానం చెప్తావు అని ప్రశ్నించాడు. వాణిజ్యవేత్త నవ్వుతూ, స్వామీ, నేను ఒక వ్యాపారి. వ్యాపారం కోసం ప్రయాణిస్తున్నాను. కాని దారి తప్పి ఇక్కడ చిక్కుకున్నాను. నా గమ్యం ఎక్కడ ఉందో తెలియదు. ముని ఆ మాట విని మరోసారి చిరునవ్వు చిందించాడు. అదే భావించు. నేను అదే పరిస్థితిలో ఉన్నాను. నా గమ్యం ఏమిటో నాకు తెలియదు. కాని నిన్ను సరిగ్గా వెళ్లే దారి చూపగలను. నువ్వు వెనక్కి తిరిగవెళ్ళు. అక్కడ ఓ గ్రామం వస్తుంది. అక్కడినుంచి నీ దారి కనుక్కోగలవు. ఆ వాణిజ్యవేత్త ఊపిరి పీల్చుకున్నాడు. స్వామీ, మీరు నన్ను నిజమైన మార్గంలో నడిపించారు. మీకు నేను ఎంతో రుణపడి ఉన్నాను. ముని చిరునవ్వుతో, నా గురించి ఆలోచించొద్దు బాబూ. నా జాగ్రత్తలు తీసుకునే పరమాత్ముడు ఉన్నాడు. ఆయన నన్ను ఎక్కడికి తీసుకెళ్లాలో ఆయనే నిర్ణయిస్తాడు అని చెప్పాడు. ఆ వాణిజ్యవేత్త ఆ మాటలు విని అంతటి భరోసా కలిగిన వ్యక్తిని చూడడం తన అదృష్టంగా భావించాడు. వాడే తన దగ్గరున్న ఒక చిన్న కుండ నీటిని మునికి ఇచ్చి తన మార్గాన్ని అనుసరించి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా ముని అక్కడే ఉన్నాడు. ఒంటరిగా దైవధ్యానం చేశాడు. రాత్రివేళలో ముని ఓ దివ్య స్వప్నం చూశాడు. ఆకాశంలో ఒక నక్షత్రం విరిగ పడిపోతూ ఆయన ఒడిలోకి చేరింది. ఆ స్వప్నం చూస్తూనే ఆయనకు ఒక సంకేతం వచ్చినట్టయింది. ఆయన గమ్యం దగ్గర పడిందని ఆయనకు అర్థమైంది. మరో ఉదయం ఆయన మళ్లీ తన ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. ఎక్కువ దూరం నడిచాడు. కాళ్లు నొప్పిగా మారాయి. వయసుమీద పడిన ముని పైగా దాహంతో అలమటిస్తున్నాడు. కాని తన దగ్గరున్న కొద్దిపాటి నీటిని తాగే మళ్లీ ముందుకు సాగాడు. అదే సమయంలో ఆయన రెండు చేతుల్ని చాపి ప్రార్థించాడు. ఓ పరమాత్మా, నన్ను నా గమ్యం వైపు నడిపించు. నీ అనుగ్రహంతోనే నేను ముందుకు సాగుతున్నాను. నన్ను మరింత బలంగా ఉంచు. అప్పుడే ఓ అద్భుతం జరిగింది. ఆయన అలసట తగ్గిపోయింది. కొత్తగా ఉల్లాసం పెరిగింది. మరింత బలంగా నడవడం ప్రారంభించాడు. కొంతసేపటి తర్వాత ఆయన ఓ అడవి ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడి వాతావరణం భయంకరంగా ఉంది. అడవి జంతువుల గర్జనలు, చీకటి మబ్బులు, పొడినేల, అక్కడ ఎవరు కనిపించకపోయినా భయం పుట్టించే వాతావరణం. కాని మునిమాత్రం ఆ భయాన్ని తట్టుకుని ముందుకు సాగాడు. కొంత దూరం వెళ్ళాక ఆయన కన్ను విప్పిన దృశ్యం భయంకరంగా కనిపించింది. అక్కడున్న గ్రామస్థుల శరీరాలు కుంచించుకుపోయినట్టుగా ఉన్నాయి.
వారు ఎడతెగని బాధలో మునిగిపోయి ఉన్నారు. వారి ముఖాలపై చీకటి ఆవరించింది. వారి హృదయాల్లో దుఃఖం నిండిపోయింది. ఆ ఊరిలో కేవలం ఒక చిన్న గుడిసె మాత్రమే కనిపించింది. ముని ఆ గుడిసెలోకి వెళ్లాడు. అక్కడ ఓ వృద్ధ మహిళ ఉంది. ఆమె చాలా దయనీయ స్థితిలో ఉంది. ముని ఆమె దగ్గరికి వెళ్లి నమస్కారమిచ్చాడు. ఆమె కన్నీళ్లు పెట్టుకుని, మీరు ఎవరు? ఇక్కడ ఎలా వచ్చారు? దేవుడు మిమ్మల్ని మా కోసం పంపాడా? కాని మీరు వారిని ఎదుర్కోలేరు. వారు ఎంత క్రూరంగా ప్రవర్తిస్తారో మీకు తెలియదు. మీరు ఇక్కడ నిలబడినా వారు మిమ్మల్ని వదిలేలా లేరు. ఆమె వణికిపోతూ చేతులు జోడించి వేడుకుంటూ, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి. వారు ఎవరినీ బతికించరు. ముని నెమ్మదిగా ప్రశ్నించాడు, ఏమిటి మాతా? మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎవరు ఇంత భయంకరంగా ఉన్నారు? మీరు నన్ను పూర్తిగా వివరంగా చెప్పగలరా? ఆమె మరోసారి భయంతో చుట్టూ చూసి ఏడుస్తూ చెప్పింది, మీకు తెలియదా? ఇది అసత్యాన్ని నమ్మినవారి గ్రామం. వారు ధర్మాన్ని పాటించే మనుషులను ఇక్కడ నిలువనీయరు. మా ఊరిలో ఎంతోమంది అమాయకుల ప్రాణాలు పోయాయి. మీరు ఇక్కడ నిలిస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు. ఆ మహిళ భయంతో, వాళ్లకు ఇదే కావాలి. మేమే నిన్ను పిలిచాం, మాకు సహాయం చేయడానికి వచ్చావు అని అర్థం చేసుకుంటారు. మాకు ఎన్నాళ్లుగా కష్టాలు పెడుతున్నారు, ఇప్పటికీ అలాగే చేస్తారు అని చెప్పింది. ముని ఆశ్చర్యపడి అడిగాడు, నీవు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? వాళ్ళు ఎవరు? మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఆమె కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది, స్వామీజీ, ఊరిలో మేము కొద్దిమంది మాత్రమే భగవంతుడిని నమ్మే భక్తులు. మిగతా వాళ్లు రాజస్వభావం కలిగినవారు. మా పట్ల వారి అసూయ తీరని విద్వేషంగా మారింది. మా పరిస్థితి దయనీయంగా ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ నీటి కొరతతో అల్లాడుతున్నారు. ఎక్కడా త్రాగడానికి మంచినీరు లేదు. బావులన్నీ ఎండిపోయాయి. కాని ఊరిలో ఒక రాజకుటుంబానికి మాత్రమే మంచి నీటి బావి ఉంది. అక్కడి నీటిని ఎవరైనా ఉచితంగా తీసుకోవచ్చు. కాని మా సమస్య ఏంటంటే, మేము వారి ధర్మాన్ని అనుసరించము కాబట్టి మాకు నీరు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. మా పిల్లలు దాహంతో అలమటిస్తున్నారు. ఎంతోమంది ఆకలితో, దాహంతో మరణించారు. పిల్లలే కాదు, మా పశువులకు నీరు ఇవ్వరు. అవి కూడా బలహీనంగా మారిపోయాయి. ఇక్కడ ఏళ్లుగా వర్షం పడలేదు. అయినా వారికి కనికరం లేదు. మేము ఎదిరించినా మాకు జీవితమే లేకుండా చేస్తారు. అందుకే చెప్పేదేమిటంటే, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వాళ్లు మిమ్మల్ని చూడగానే మేమే పిలిచామని ఆరోపిస్తారు. అప్పుడు మీరు కూడా ప్రాణాలు కోల్పోతారు. ముని ఆవేదనతో ముస్కురిస్తూ, అమ్మా, భయపడకు. నీవు భగవంతుడిపై విశ్వాసం పెంచుకుంటే ఆయన నీకు మార్గం చూపిస్తాడు. కాని మీరు బతికేలా ఎలా ఉన్నారు? నీరు లేకుండా జీవనం ఎలా కొనసాగస్తున్నారు?
అని ప్రశ్నించాడు. ఆమె కన్నీళ్ల మధ్య ఊపిరి పీల్చుకుని చెప్పింది, స్వామీ, వాళ్లు ఒక నిబంధన పెట్టారు. ఎవరైనా తమ మార్గాన్ని అనుసరిస్తే అతనికి ఉచితంగా నీళ్లు ఇస్తారు. ఎంతోమంది ప్రాణాలను కాపాడుకోవడానికి అబద్ధం చెబుతూ తమ ధర్మాన్ని మార్చినట్టు నటిస్తున్నారు. వారంతా రహస్యంగా మిగతా భక్తులకు కూడా కొద్దిపాటి నీళ్లు అందిస్తున్నారు. నా సంగతి చెప్పాలంటే నేను ముసలిదాన్ని. నాకైతే దాచిపెట్టిన నీళ్లు కూడా అందవు. అందుకే ఈ దుస్థితిలో బ్రతుకుతున్నా. ముని కోపంగా తల ఊపుతూ, ఇది చాలా అన్యాయం. నీరు భగవంతుడిచ్చిన వరం. దాన్ని ఎవరు ఆపగలరు? మీరు భయంతో సహనం పాటిస్తున్నా మీ బాధను చూడలేను. నాకు చెప్పు, వాళ్లు ఎక్కడ ఉంటారు? ఈ మాటలే మాట్లాడుతుండగా అక్కడికి కొంతమంది ఆ రాజస్వభావం కలిగిన గూండాలు వచ్చారు. వాళ్ల ముఖాలు క్రూరంగా మారాయి. వాళ్ల చేతుల్లో దండాలు మెరిసిపోతున్నాయి. వాళ్లు కోపంగా అరవసాగారు. ఓ సుభద్రా, మేము గమనిస్తున్నాం. నువ్వు మాపై తిరుగుబాటు చేస్తున్నావా? ఈ వృద్ధుడెవడు? ఇతను మీకు సహాయం చేయాలనుకుంటున్నాడా? నీళ్లకోసం పోరాడతాడా? వాళ్లు హేళనగా నవ్వుతూ ఎగతాళి చేశారు. ఇతని పరిస్థితి చూడు. సరిగ్గా నడవలేడు కూడా. మాకు వ్యతిరేకంగా నిలబడతాడా? వాళ్లు మునిని పట్టుకుని తమ అధిపతి దగ్గరకు తీసుకువెళ్లారు. సుభద్ర భయంతో రోదించింది. అధికారి ముందు మునిని ఉంచి వాళ్లు పెద్దగా అరిచారు, ప్రభూ, ఈ వృద్ధుడెవడు? సుభద్రాతో చర్చిస్తున్నాడు. నమ్మకం లేదు, కాని ఇతను భక్తులకు సహాయం చేయడానికి వచ్చాడనిపిస్తోంది. రాజకుటుంబ అధికారి మునిని చూసి తీవ్రంగా ప్రశ్నించాడు, బ్రాహ్మణుడా, నువ్వెవడు? ఇక్కడ ఎందుకు వచ్చావు? ఇది మా ఊరు. ఇక్కడ మా మాటే నడుస్తుంది. ముని ప్రశాంతంగా నవ్వుతూ, నేను ఎవరో నాకు తెలియదు. నా గమ్యం ఎక్కడుందో కూడా తెలియదు. ఏదైనా శిక్ష విధించండి. మీ ఇష్టం. నా సమాధానం ఇదే అని చెప్పాడు. అధికారి ప్రశ్నించాడు, నువ్వు ఇంకా నీ ధర్మాన్ని నమ్ముకుంటూనే ఉన్నావా? ముని ప్రశాంతంగా సమాధానమిచ్చాడు, ఓం నమో నారాయణాయ. నేను ఎప్పటికీ నా ధర్మాన్ని విడిచిపెట్టను. ఈ మాట విన్నవాళ్లు మరింత కోపంగా మారిపోయారు. వాళ్లు అరవసాగారు, నీ ధైర్యం చూసారా? మా అనుమతి లేకుండా ఇక్కడికి వచ్చావా? ముని మరింత గంభీరంగా, మీరు మౌనంగా ఉండండి. ఎందుకు అమాయకుల్ని బాధపెడుతున్నారు? వారి పిల్లలు దాహంతో అలమటిస్తున్నారు. వారి పశువులు నీరు లేక చనిపోతున్నాయి. నీళ్లు అందించండి. మీ ఊరిలో ఒక్క బావి ఉంది. దాన్ని దాచిపెట్టడం చాలా తప్పు అని అన్నాడు. వాళ్లు మండిపడుతూ గట్టిగా అరిచారు, నువ్వెవరు మాకు ఆదేశాలు ఇచ్చేది? ఇంతవరకు మాతో ఎవరూ పోట్లాడలేరు. నీకు ప్రాణాలు విలువైనవి అయితే ఇక్కడినుంచి వెళ్ళిపో. లేకపోతే తట్టుకోలేవు. ముని ముస్కురిస్తూ సమాధానమిచ్చాడు, మీరు పొరపాటుగా అర్థం చేసుకున్నారు. నేను వెళ్ళిపోవాలనుకోవట్లేదు. మీరేం చేసినా నేను వెళ్లే ప్రసక్తే లేదు. ఈ అమాయకుల పట్ల మీరు చూపిస్తున్న అన్యాయం మానాలి. ఎంతోమంది చిన్న పిల్లలు దాహంతో ప్రాణాలు కోల్పోతున్నారు.
ఈ మాటలపై అక్కడున్న ఓ వృద్ధుడు ముందుకు వచ్చి మునిని గమనించాడు. అతను చెప్పాడు, ఒకే ఒక్క మార్గముంది. మేము నీళ్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉంటాం. కాని మీరు అందరూ మా నియమాలను పాటించాలి. మీరు మా మార్గాన్ని అనుసరిస్తేనే మేము నీళ్లు ఇస్తాం. లేనిపక్షంలో మీకు శిక్ష తప్పదు అని రాజకుటుంబ అధికారి బలవంతం చేస్తూ అన్నాడు. మీరు కూడా ఈ ఊరిలో దాహంతోనే ప్రాణాలు కోల్పోతారు. అయితే వారి మాటలు వినికూడా ఆ మహాత్ముడు ధైర్యంగా గంగా నిలబడి, ఏం చెబుతున్నారండి మీరు? ఇది అసాధ్యం. మీరు ఎలాంటి శిక్ష వేసినా సరే నేను నా ధర్మాన్ని ఎప్పటికీ విడిచిపెట్టను. మరణం వచ్చినా నా పరమాత్ముని స్మరిస్తూనే మరణిస్తాను అని అన్నాడు. ఆయన ధైర్యం చూసి అధికారి విస్మయానికి గురయ్యాడు. ఇప్పటివరకు ఎవరూ తమకు ఎదురుగా నిలబడలేదు. కాని ఈ వృద్ధ ముని మాత్రం ఎలాంటి భయము లేకుండా నిలబడి ఉన్నాడు. ఇతను ఇంకా ఈ ఊరిలో ఉండకూడదు. నీళ్లు కూడా ఇచ్చేది లేదు. ఆరిపోయేలా చూస్తాం అని కొందరు కోపంగా అరిచారు. వారు అతడిని బలవంతంగా పట్టుకుని రాజకుటుంబ అధిపతి వద్దకు తీసుకువెళ్లారు. ఈ దృశ్యాన్ని చూసిన వృద్ధ మహిళ కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యో, ఇదేనా మీకు కావాల్సిన దుస్థితి? నేను ముందే చెప్పాను కదా, ఈ క్రూర హృదయుల మధ్య మీరుండకూడదని. వీరికి మానవత్వం అనే కనీస గుణమే లేదు. మన బాధను, మన దుఃఖాన్ని వీరు ఎప్పటికీ అర్థం చేసుకోలేరు. వీరి హృదయాలు కఠినమైన రాళ్లలా మారిపోయాయి అని బాధతో చెప్పింది. కాని మునిమాత్రం ప్రశాంతంగా నవ్వుతూ, అమ్మా, భయపడకు. మన దేవుడు మనకు సహాయం చేస్తాడు. ధైర్యంగా ఉండు. వీరు మనపై ఎంతే అఘాయిత్యాలు చేసినా మన విశ్వాసాన్ని మార్చలేరు. ఈ నేలపై ఒకరోజు వస్తుంది. నీటికోసం విలవిల్లాడుతున్న వీరందరికీ అనుగ్రహ జలధారలు లభిస్తాయి. ఈ భూమి మళ్లీ సుసంపన్నంగా మారుతుంది అని ధైర్యం నింపారు. కాని ఆ రాజభరణం కలిగిన గుండాలు మాత్రం హేళనగా నవ్వుతూ, హహా, నీ మాటలు విని మేం భయపడతామా? నీ తలమీద ఎండకు నీళ్లు లేకుండా నశించిపోవడానికి ఈ మాటలు చాలు అని ఎగతాళి చేశారు. అక్కడి ఒక గుండా కోపంగా వచ్చి, వృద్ధుడా, నీ మూర్ఖపు మాటలు చాలించు. మేమిక్కడ ఇంతకాలంగా ఉంటూ నిన్ను చూసి భయపడతామా? మామూలుగా ఉండలేక నీ మనస్సు తిరగబడిందా అంటూ గద్దించాడో లేదో ఒక్కసారిగా ఆ వృద్ధ మహిళ కోపంతో అతనికి గట్టిగా చెంపదెబ్బ కొట్టింది. అది చూసిన గూండాలు విస్తుపోయారు. ఇదేమిటి? ఇంతకాలం మేము ఈమెను వృద్ధురాలిగా గౌరవిస్తూ కాస్త కనికరం చూపించాం. కాని ఇప్పుడు మామీద చెంపదెబ్బ కొట్టేంత ధైర్యం ఈమెకు ఎక్కడిది అని కోపంగా అరిచారు. ఈ వృద్ధుడి వల్లే ఇదంతా. వీలైనంత త్వరగా వీటిని అంతం చేయాలి. ముందు ఈ వృద్ధురాలిని బంధించాలి అని తీర్మానించారు. గూండాలు ఆ వృద్ధురాలిని బంధించి, ఈ వృద్ధుడి ముందే ఆమెను మట్టిలో పడేస్తాం, చూద్దాం ఇతను ఈమెను ఎలా కాపాడతాడో అంటూ కపటంగా నవ్వారు. ఇక భక్తులు భయంతో వణికిపోతున్నారు. ఓ భగవంతుడా, ఇది ఏం జరుగుతోంది అంటూ ప్రార్థించసాగారు. కొందరు తమ కళ్లముందే జరుగుతున్న ఘోరం చూసి భయంతో వెనక్కి తగ్గారు. ఓ మహాత్మా, దయచేసి మీరు ఇక్కడినుంచి వెళ్ళిపోండి.
వీరు మిమ్మల్ని వదిలేలా లేరు. మేము ఎలా ఉన్నామో అలా ఉండనివ్వండి. మేము ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధను అనుభవిస్తున్నాం, ఇంకొన్ని రోజులు తట్టుకుంటాం అంటూ వేడుకున్నారు. అయితే ఆ మహాత్ముడు మాత్రం ప్రశాంతంగా, ధైర్యంగా తన స్థానం నుంచి కదిలిపోకుండా నిలబడి, ఇక్కడి ప్రజలు ఎంత బాధలో ఉన్నారో నాకు తెలుసు. కాని భగవంతుడు మనకు తప్పకుండా దారి చూపిస్తాడు. ఈ నేలలో త్వరలోనే నీటి ప్రవాహం ఉప్పొంగుతుంది అని శాంతంగా అన్నారు. ముని గ్రామస్థుల వైపు చూస్తూ, మీరు భగవంతుడి పేరు జపిస్తారు కాని ఆయనపై పూర్తి నమ్మకం లేదా? ఈ నిరాశ, ఈ భయం మీకు ఎందుకు? మీరు భగవంతుణ్ణి నమ్మితే ఆయన మీకు సహాయం చేయడు అని అనుకుంటున్నారా? మీ ప్రార్థనలు ఎందుకు ఫలించవు? భగవంతుడు కేవలం ఒక పేరు కాదు. ఆయనను మనసారా నమ్మితేనే ఆయన అనుగ్రహాన్ని పొందగలరు. మీరు ఒక నీటి చుక్క కోసం ప్రార్థిస్తే ఆయన అనుగ్రహ జలధారలను మీకోసం ప్రసాదిస్తాడు. ఆ మహాత్ముడి మాటలు గ్రామస్థుల హృదయాలను తాకాయి. వారి మనసుల్లో ధైర్యం, నమ్మకం పెరిగింది. కాని ఇది చూసిన ఆ గూండాలు మునిని మరింత కఠినంగా బంధించారు. ఇప్పుడు మేము ఏం చేస్తాము? వారు మనలను సజీవంగా వదిలేవారు కాదు అని గ్రామస్థులు భయపడ్డారు. అయితే ముని మాత్రం ధైర్యంగా, నిస్సంకోచంగా నిలిచాడు. నిజమైన ధైర్యం వయస్సుతో కాదు, విశ్వాసంతో వస్తుంది. మీకు విశ్వాసముంటే మీ జీవితంలో మార్పు వస్తుంది అని అన్నారు. ఆ దుష్టులు మునిని బంధించిన తర్వాత గ్రామస్థుల పరిస్థితి మరింత దారుణమైంది. వారి భయం మళ్లీ పెరిగింది. ఇప్పటికే నీటికోసం తపించే ప్రజలు ఇప్పుడు మరింత హింసను అనుభవించాల్సి వచ్చింది. అంతేకాదు, ఆ వృద్ధ మహిళ కూడా తీవ్రదాహంతో బాధపడింది. ఒక చుక్క నీళ్లైనా దొరుకుతాయా అని అనుకుంటూ ఆమె బలహీనంగా నేలపై కూర్చుని ఉంది. ముని దీన్ని చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. కాని తనకోసం కాదు, ఆ భక్తుల కోసం. ఆయన తలెత్తి ఆకాశాన్ని చూసి ప్రార్థించాడు. ఓ పరమాత్మా, మా పరిస్థితి నీకు తెలుసు. మాపై కరుణ చూపు. ఈ క్రూరులను మారుస్తూ ధర్మాన్ని స్థాపించు. ఆ అర్ధరాత్రి సమయంలో ఊహించని సంఘటన జరిగింది. ఆ ఊరిలో ఉన్న ఏకైక రాజకుటుంబ బావి నీరు ఒక్కసారిగా చేదుగా మారిపోయింది. ఈ వార్త క్షణాల్లో గ్రామమంతా వ్యాపించింది. బావి నీరు చేదుగా మారిపోయింది అని ప్రతివ్యక్తి ఉలిక్కిపడిపోయాడు. ఆ బావి కారణంగా రాజకుటుంబ సభ్యులు చాలా గర్వంగా ఉండేవారు. ఎందుకంటే ఆ ఒక్క బావి వారికే చెందినదిగా, అందరికంటే ఎక్కువ అధికారాన్ని కలిగినదిగా భావించేవారు. కాని ఇప్పుడు ఆ నీరు కూడా చేదుగా మారిపోయింది. ఇది ఎలా సాధ్యం? ఈ బావి తరతరాలుగా మధురమైన నీటిని ఇస్తోంది. ఒక్కసారిగా చేదుగా మారడమా అని వారిలో ఒకరు అనంగా అన్నాడు. అప్పుడు ఆ వృద్ధ మహిళ ధైర్యంగా ముందుకు వచ్చి, మీరు మా పట్ల చూపించిన అమానుషమైన ప్రవర్తనకు ఇదే భగవంతుడి ప్రతిఫలం. ఇప్పుడే మీ గర్వం నాశనమవుతుందని మీకు అర్థమవుతుంది అని అన్నారు. అక్కడ ఉన్న రాజకుటుంబ పెద్దాయన చాలా ఆలోచించి, నేను ఒక పురాతన గ్రంథంలో చదివాను. ఒకరోజు ఒక మహాత్ముడు వస్తాడు. అతని ధర్మశక్తితో మన బావిని చేదుగా మారుస్తాడు.
ఆ రోజున ఈ భూమి ఉప్పొంగపోతుంది. నీరు సముద్రంలా అందరికీ లభిస్తుంది. నీటి బదులు పాల ప్రవాహం కూడా వస్తుంది అని చెప్పాడు. ఆ మాట విన్న రాజకుటుంబ సభ్యులు మరింత భయపడ్డారు. ఇప్పుడు ఏమవుతుంది? మేము ఇప్పుడు నీరు ఎక్కడినుంచి తాగాలి అని ఆందోళన చెందారు. అయితే ముని ప్రశాంతంగా, మీకు సహాయం కావాలా అని ప్రశ్నించాడు. రాజకుటుంబ సభ్యులు నవ్వుకుంటూ, నీవు మాకు సహాయం చేయగలవా? నీవు తానే నడవలేవు. మాకు ఎలా సహాయం చేస్తావు అని హేళన చేశారు. కాని అప్పుడు వారిలో ఒక పెద్దాయన, ఇది మన మూర్ఖత్వమే. మనం ఇప్పుడు నీటి కొరతతో బాధపడుతున్నాం. ఏదైనా మార్గముందా అని ప్రశ్నించాడు. ఈ సమయంలో రాజకుటుంబం పూర్తిగా క్షీణించింది. నీరు తెచ్చేందుకు మాకు మార్గం లేదు. ఇతర గ్రామాలకు వెళ్లడం అసాధ్యం. అప్పుడు ఒక్కసారిగా కొందరు రాజకుటుంబ సభ్యులు, మేము తప్పు చేశాము. మేము నిన్ను బాధించాము. మమ్మల్ని క్షమించు అంటూ ముని ఎదుట మొరపెట్టుకున్నారు. మీరు మాకు సహాయం చేస్తే మేము ఇక్కడ ఉన్న అందరినీ గౌరవిస్తాము. మేము మీ బోధనలను అంగీకరిస్తాము. దయచేసి మమ్మల్ని రక్షించండి అని అభ్యర్థించారు. కాని ముని మాత్రం ప్రశాంతంగా, నేను ఏమీ చేయలేను. నా రక్షణలో మీరేమీ లేరు. భగవంతుడు తన కార్యాన్ని తాను చేస్తాడు. మీరు మారాలనుకుంటే మారండి, కాని నామీద ఆధారపడకండి అని చెప్పారు. రాత్రంతా రాజకుటుంబ సభ్యులు నీటికోసం తపించారు. గ్రామస్థులు ఈ దుస్థితిని ముందే అనుభవించారు. ఇప్పుడు రాజకుటుంబం కూడా అదే కష్టాన్ని అనుభవిస్తోంది. మేము దయలేని వాళ్లం. మేమే ఇలా నరకాన్ని స్వయంగా సృష్టించుకున్నాం అని కొందరు రాజకుటుంబ సభ్యులు వాపోయారు. కాని ఇప్పటికీ కొంతమంది వారి గర్వాన్ని వదలలేదు. మునిమాత్రం, మీ గర్వం పోగొట్టే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి నిశ్శబ్దంగా ఉండిపోయాడు. అయితే ఇప్పటికీ వారిలో నిజమైన బుద్ధి రాలేదు. అలా తెల్లవారింది. ఇక రోజంతా గడిచిపోయింది. కాని ఇంకా ప్రతి ఒక్కరూ దాహంతో అల్లాడుతున్నారు. కొందరైతే పూర్తిగా నీరసించి నిశ్చేష్టులయ్యారు. అయితే ఆ మహాత్ముడు ఉపవాసంలో ఉండటం వల్ల భగవంతుని కృపతో ఆయనకు ఎటువంటి దాహం అనిపించలేదు. కాని ఆయన మాత్రం కళ్లలో నీటి తెరలతో భగవంతుణ్ణి ప్రార్థించసాగాడు. ఓ పరమేశ్వరా, నీవు ప్రార్థనలను ఆలకించేవాడవు. నీవు నన్ను ఇక్కడికి పంపినవాడవైతే నన్ను రక్షించు. ఈ గ్రామాన్ని రక్షించు. ఇక్కడ నివసించే నిర్భాగ్యులను కాపాడు. వీరి దుస్థితిని చూడు. ఓ నా ప్రియ పరమాత్మా, వీరి పాపాలకు ప్రతిఫలంగా ఈ శిక్ష విధించవద్దు. నీ అమాయక భక్తులను కరుణించు. నీవే మాకు మార్గం చూపగలవు. ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఆ రాత్రి గడిచిపోయింది. ఇక మరుసటి రోజు మొదలైంది. ఆ గ్రామంలోని ప్రతి వ్యక్తి దాహంతో అల్లాడుతున్నాడు. వారు దాచుకున్న నీటి నిల్వలు పూర్తిగా అయిపోయాయి. ఇక చావు ముందు నిలబడ్డట్లుగా ప్రతి వ్యక్తికి అనిపించింది, ధనికులైనా పేదలైనా. ఆ రాత్రి ఆ మహాత్ముడు ఓ కల చూశాడు. పరమాత్ముడు అతనికి సంకేతమిచ్చాడు.
నీ చేతిలోనే నా ఆశీర్వాదముంటుంది. నీవు నీ దండాన్ని ఎక్కడ నేలపై తాకిస్తావో అక్కడే నా కృప కురుస్తుంది. ఈ దృశ్యం గమనించిన వెంటనే ఆయన మేల్కొన్నాడు. వెంటనే పిలిచాడు, ఓ ప్రజలారా, నన్ను విడుదల చేయండి, నన్ను విడిపించండి. అది విన్న గ్రామాధిపతి కోపంగా అన్నాడు, విడిపించాక ఏమవుతుంది? నీరు ఉందని ఎక్కడుంది? నీవల్లే ఈ గ్రామం శాపగ్రస్తమైంది. నీవల్లే మేమందరం ఈ దుస్థితిలో పడిపోయాం. నీవల్లే ఈ శిక్ష మాపై పడింది. కాబట్టి నీవు కూడా మాతోపాటు ఇలా మగ్గపోవాలి. ఆ మహాత్ముడు భగవంతుణ్ణి మనసారా ధ్యానించాడు. చేతిలోని దండాన్ని నేలపై గట్టిగా కొట్టాడు. అలా నేలపై కూర్చున్నాడు. ఒక్కసారిగా భూమి విరిగి ఓ అద్భుతమైన బావి వెలసింది. ఆ బావి రెండు భాగాలుగా చీలిపోయింది. ఒకవైపునుంచి పాల ప్రవాహం వెలువడుతోంది, మరొక వైపునుంచి స్వచ్ఛమైన త్రాగునీరు ఉప్పొంగుతోంది. పరమాత్ముని అనుగ్రహం ఆ మహాత్ముడి చేతుల ద్వారా ఆ గ్రామానికి లభించింది. ఇంతవరకు ఆ మహాత్ముణ్ణి అవమానించిన వారే ఇప్పుడు మారిపోయారు. ఆయనకు గౌరవం ఇవ్వడం ప్రారంభించారు. గతంలో ద్వేషించిన వారే ఇప్పుడు ఆయన శరణు కోరారు. గతంలో వెక్కిరించిన వారే ఇప్పుడు అవనత ముద్రతో నిలబడ్డారు. ఆ మహాత్ముడి ఈ మహిమను చూసిన వెంటనే గ్రామంలోని అందరూ ఒకే గళంగా నినదించారు. నిస్సందేహంగా భగవంతుడు సత్యస్వరూపి. ఆయన దృష్టి అన్నింటిపై ఉంది. ఆయన కోరితే ఏదైనా చేయగలడు. అంతటి అద్భుతాన్ని చూసిన ప్రజలు నిశ్చేష్టులయ్యారు. ఒక్క క్షణంలో ఆ గ్రామం మారిపోయింది. ముందుగా ఎండిపోయిన బావుల్లో ఒక్క నీటి బొట్టు కనిపించలేదు. కాని ఇప్పుడు పాలతో నిండిపోయాయి. కొందరు ఆనందంతో కేకలు వేశారు. కొందరు భగవంతుని ఎదుట సాష్టాంగంగా లొంగపోయారు. మరికొందరి కళ్లలో భయానక ముద్ర తొలగిపోయి సత్యజ్ఞానం మెరవడం ప్రారంభమైంది. ఇంతవరకు ఆ మహాత్ముణ్ణి వెక్కిరించిన ఒక యువకుడు ముందుకు వచ్చాడు. వణుకుతూ అడిగాడు, స్వామీ, ఇది ఎలా జరిగింది? ఆ మహాత్ముడి కళ్లలో ఒక ప్రకాశం మెరుస్తూ శాంతంగా సమాధానమిచ్చాడు. ఇది భగవంతుని శక్తి. నీరు మీ బావుల్లో ఉండేది. కాని మీ హృదయాలు వెలివేసిన పొరుగు భూముల్లా ఎండిపోయాయి. మీ హృదయాల్లో విశ్వాసపు వెలుగు ప్రవహిస్తే ఎండిన నేల కూడా పచ్చదనంతో కళకళలాడుతుంది. ఈ మాటలు వినగానే గ్రామమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. గ్రామస్థులకు అర్థమైంది, ఇంతకాలం సమస్య నీటి కొరత కాదని, వారి అహంకారమే అసలు సమస్య అని. ఆ రోజునుంచి ఆ గ్రామం పూర్తిగా మారిపోయింది. అక్కడి ద్వేషం, అసూయ, అపరాధ భావాల స్థానంలో ప్రేమ, ఐక్యత, మంచి అలవాట్లు చోటు చేసుకున్నాయి. భగవంతునిపై పూర్తి నమ్మకం, అంకితభావముంటే ఏ కఠిన పరిస్థితులనైనా అధిగమించగలం. మన మనస్సును శుభ్రంగా ఉంచుకుంటే ఎండిన బావులే పాలతో నిండిపోతాయి.
ఈ కథ మాకు ఒక గొప్ప జీవితపాఠాన్ని నేర్పుతుంది. విశ్వాసం కలిగి ఉంటే కష్టకాలంలో కూడా మనం ఆశను కోల్పోవక్కర్లేదు. భగవంతునిపై నమ్మకం, సహనం మరియు మంచితనముంటే ఏ కఠిన పరిస్థితినైనా ఎదుర్కొని విజయం సాధించగలం. ఇలాంటి సంఘటనలు మన జీవితాల్లోనూ ఉంటాయి. కాని మన విశ్వాసం మనల్ని ఎలా నడిపిస్తుందో, మన ఆచరణ ఎలా ఉంటుందో అనేదే చివరికి మన జీవితం ఎలా మారుతుందో నిర్ణయిస్తుంది. మన మనస్సును స్వచ్ఛంగా ఉంచుకుంటే, జీవితం పట్ల మంచి దృక్పథాన్ని కలిగి ఉంటే ఎండిన నేలే కాదు, ఎండిన బావులు కూడా పాలతో నిండిపోతాయి. అందుకే ప్రేమను పంచండి, విశ్వాసాన్ని పెంచుకోండి, సహనంతో ముందుకు సాగండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే దీన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మరిన్ని ఇలాంటి గుండెలను హత్తుకునే, మనస్సును తాకే కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాకు ప్రోత్సాహాన్నిస్తుంది. మరిన్ని మంచి కథలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఆ శక్తినిస్తుంది. ధన్యవాదాలు.